Hi everyone, welcome to BinduSriworld. నా మార్నింగ్ రొటీన్తో మళ్ళీ వచ్చేసాను. ఈ మార్నింగ్ రొటీన్లో చాలా మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ morningroutine మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, నా morningroutine ఎలా ఉందో ఏంటో ఏమేమి వంటలు చేశానో చూసేద్దాం, వచ్చేయండి.
వంటిల్లు ఎలా ఉందో ఒక లుక్ వేసేద్దాము. అండ్ పొద్దున్నే టీలు కాఫీలు అన్నీ అయిపోయినాయి అనమాట. అయిపోయాక వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఆదివారం అనేటప్పటికి అన్ని కర్రీస్ ఉంటాయి కదండి, దానికోసం అనేసి పనులు అనేవి కొంచెం త్వరగానే ఎప్పుడు చేసేసుకుంటాను ఆదివారం వచ్చేటప్పటికి. ఇంకా పక్క బట్టలు అవి సదిరేసుకుంటున్నాను. ఇంకా నిన్న మొన్న కొన్ని బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఆ బట్టలు ఉన్నవి అవైతే మామూలుగా సరుపులో వేసి జాడిచ్చేసుకుంటాను, వాషింగ్ మిషన్లో వేయను అనమాట. పట్టు బట్టలు కదా పిల్లలవి పాడైపోతాయి అనేసి. ఇంకా ఆ పని చేసుకుని వచ్చేసాక ఇంకా నిన్న తోమిన అంట్లు ఉన్నాయండి, నైట్ తోమిన అంట్లు, వాటినైతే సదిరేసుకుంటున్నాను. ఇంకా అంట్లు అవి సదిరేసుకున్నానండి. కొన్ని అంట్లు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ పెట్టేద్దామనేసి ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఎందుకు అంటే ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాను. ఎందుకంటే పునుగులు వేయటానికైనా లేదంటే గారెలు వేయటానికైనా ఏదైనా కానీ ఈ ఒక్క పిండితోటి నేను 4-5 రకాల రెసిపీస్ చేసుకుంటాను. దానికోసం అనేసి ఇడ్లీ పిండి అనేది కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట, కలుపుకుంటాను. ఇంకా తర్వాత ఇడ్లీకి పెట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసి ఇడ్లీకి సరిపడా కన్సిస్టెన్సీ కలుపుకుంటాను అనమాట. ఇలా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ అనేది పెట్టేసుకుంటున్నాను. అండ్ నాకు గరిటతో పెట్టడం అంటే చాలా కష్టం, కానీ వీడియో కోసం కొన్ని కొన్నిసార్లు ట్రై చేస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. మనం ఎలా చేస్తామో అలాగే చూపించాలి. వీడియో కోసం ఏదో చేద్దాము అంటే అది అంత పర్ఫెక్ట్గా రాదు. ఎప్పుడు ఎలా చేస్తామో అలాగే చేయాలన్నమాట. ఇంకా అందుకోసం అనేసి చేత్తో పెట్టేశాను. అలాగే ఇడ్లీ పెట్టినప్పుడు ఏంటంటే ఇడ్లీ పెట్టినకి ఆపోజిట్లో మనం ఇలా హోల్స్ రావాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీ అన్నవి బాగా ఉడుకుతాయి అండ్ పొంగిపోకుండా అవతల రేక్కి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇడ్లీ పెట్టేటప్పుడు ఈ విధంగా ఒకసారి హోల్స్ ఆపోజిట్లో పెట్టుకుని పెట్టండి. అండ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం పిండి మిగిలిపోయిందండి, ఇంక ఇడ్లీ పిండి అయితే అయిపోయిందనమాట. సాయంకాలం పునుగులు వేసేద్దాము అన్న ఉద్దేశంతో ఈ పిండి అంతా ఇందులోకి ఈ గిన్నెలోకి తీసేసుకున్నాను. తీసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చిన్న పునుగులు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసి ఇడ్లీ రేకులను అయితే ఇందులో పెట్టేసుకుంటున్నాను.
స్టవ్ వెలిగించేసి ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఇంకా నిన్న కొబ్బరికాయ కొట్టానండి దేవుడికి. ఇంకా ఆ కొబ్బరికాయనైతే ఇవాళ నేను కొన్ని కొన్ని రెసిపీస్లో ఎన్వి కర్రీలో కొబ్బరికాయ అనేది వేస్తాను. కొబ్బరికాయ రొయ్యల కూర ఎలా వండాలో చూపిస్తున్నాను. ఇప్పుడు దాకా మీలో ఎవరికి తెలియకపో ఉండొచ్చు అనేది అనుకుంటున్నాను. అండ్ అలాగే కొద్దిగా చట్నీలో కోసం అనేసి కూడా నేను కొబ్బరిని అయితే కట్ చేసుకుంటున్నాను. దానికోసం అనేసి ఇలాగ కట్ చేసేసుకుని పెంకులు అనేవి ఒలిచేసుకుంటున్నాను. ఇలా ఒలవడం అనేది కొంచెం కష్టమైన పని. ఎంతమంది నాకైతే ఒలిచడం లోపంతా ఒక్కసారైనా చేయి తగ్గుతుందేమో చేయి తగ్గుతుందేమో అని కంగారుతోనే ఒలుస్తానమాట. నాలాగే ఎంతమంది భయపడుతూ భయపడుతూ వీటిని పెంకులు తీస్తారు అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీటిని ఒకసారి కడిగేసుకుని వచ్చి సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆయాసం అన్నది తగ్గలేదండి ఇంకాను. ఇంకా వీడియోస్ అన్నవి చేయకుండా ఉంటే నా ఛానల్ అన్నది వెనకబడిపోతుంది అన్న ఉద్దేశంతో వీడియో అన్నది తీసి అండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మ్యాక్సిమం తక్కువగా మాట్లాడటానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఎక్కువగా మాట్లాడుతుంటే అండ్ నాకు ఆవేశం వస్తుంది. ఇప్పుడు ఇవి మీ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. లేదు మన దగ్గర కోరేది ఉంటే కనుక కోరుకోవచ్చు, కోరేది లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలాగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకుంటే మనకి కోరినట్టుగానే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే పచ్చడి కోసం అనేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో గుప్పెడంతా వేరుశనగ వేసుకుని వేపుకున్నాను. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా వేపుకుంటున్నాను. ఇవి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనిచ్చి ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇవి వేయించేసుకున్నవి మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొన్ని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాను. కొబ్బరి వేసి ఒకసారి మిక్సీ పట్టుకుని వచ్చేద్దాము. ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఇంక ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయండి, ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఇడ్లీలు అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అసలు ఇడ్లీ అన్నవి ఎంత మెత్తగా ఎంత బాగా వస్తాయో అనమాట. మీరు డెఫినెట్గా నేను ఏ విధంగా ఇడ్లీ పిండిని గ్రైండ్ చేసుకుంటాను అన్నది ఒక్క వీడియోలో పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. మార్నింగ్ రొటీన్లోనే చాలా బాగా వస్తాయి అన్నమాట ఇడ్లీ. ఇప్పుడు కొబ్బరి వేసి మా పాపకైతే పెద్ద పాపకి తినిపించేస్తున్నాం. మా వారైతే బయటకు వెళ్ళారు. ఇంకా ఆయన బయట నుంచి వస్తూ వస్తూ కొద్దిగా కొత్తిమీర, అల్లము, అలాగేను పుదీనా, కొంచెం చికెన్ అయితే తెచ్చారు. చికెన్ నేను ఎలా తెప్పించుకుంటానో కూడా చెప్తాను. అల్లం చూసారా, ముదురు అల్లం అయితే తెప్పించుకున్నాను. ముదురు అల్లం అయితే మనకి మసాలా ఘాట్ అన్నది బాగుంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ముదురు అల్లం అయితే తెప్పించుకున్నాను. నాకు అల్లం అన్నది ఎక్కువగా అవుతుంది, ఎందుకంటే టీలు పెట్టినా ఏ పెట్టినా కానీ అల్లం అన్నది ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు కూడా ఒక అర కేజీ అల్లం తెప్పించుకుంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే కొత్తిమీరని ఈ విధంగా అయితే బాగు చేసేసుకుంటున్నా. కొత్తిమీర తెచ్చాక చాలామంది ఏం చేస్తా ఉంటే మనలో ఇప్పుడు చాలా వరకు న్యూస్ పేపర్లో చుట్టేసి పెట్టుకుంటున్నామండి. కరెక్టే, న్యూస్ పేపర్లో చుట్టి పెట్టుకునే ముందు కొత్తిమీరలో ఉన్న పండు ఆకులు, లేదంటే కొంచెం ఉళ్ళిన ఆకులు, లేదంటే నల్లగా అయిపోయిన ఆకులు ఉంటాయి కదండి, వాటిని అన్నిటినీ తీసేసుకుని మనం కొత్తిమీరకి మంచిగా అయితే బాగు చేసేసుకోవాలి. అలా మొత్తం అన్నిటినీ శుభ్రంగా తీసుకుని పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తీయటం వల్ల ఏంటంటే మనకి ఇంచుమించు ఒక 2 వారాలకు పైగానే నిలవ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అయ్యే మనం ఆ ఆకులు తీయకుండా ఇవి కింద వేర్లు కట్ చేసి పెట్టేసినట్టయితే ఆ ఆకులు పాడైపోయి ఆ ఆకులతో పాటు బాగున్న ఆకులు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి ఇలాగా మనం కొత్తిమీరని చాలా జాగ్రత్తగా బాగు చేసుకుని పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. అలాగే మీకంటే సిటీలో ఉన్న వాళ్ళకి కొత్తిమీర అన్నది తరచుగా దొరకచ్చు. మాకు వచ్చేటప్పటికి పల్లెటూరు కాసి ఏంటంటే కొత్తిమీర అన్నది సంతలు పెట్టినప్పుడు మాత్రమే దొరికిద్దండి, చాలా అరుదుగా దొరికిద్ది. అలాగే బండ్ల మీద వచ్చిన వాళ్ళ దగ్గర కొనాలి అన్నా కూడా ఒక కట్ట వచ్చేటప్పటికి మాకు ఇప్పుడు చూస్తున్నారుగా నా చేతిలో ఉన్నంత అదేంటి కొత్తిమీర వచ్చేటప్పటికి మాకు 60 రూపాయల నుంచి 70 రూపాయల దాకా ఉంటుంది అనమాట ఒక్క కట్ట. అందుకోసం అనేసి నేను ఇంత జాగ్రత్తగా దీన్ని బాగు చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. సిటీలో వాళ్ళకైతే ఆ ఇబ్బందులు ఏమి ఉండవు, తక్కువ రేటుగానే ఉంటాయి అనుకుంటా మీకు అక్కడ రేట్లు. ఇలా న్యూస్ పేపర్లో చుట్టేసి మనం డబ్బాలో పెట్టుకున్నట్టయితే ఇంచుమించు 2 వారాల దాకా నిలవ ఉంటాయన్నమాట. చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి, ఆకు వాడటం కానీ ఏమి ప్రాబ్లం లేకుండా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా కొత్తిమీర ఈ విధంగానే స్టోర్ చేసుకుంటా. కొత్తగా ఎవరైనా అంటే కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటే కనుక ఈ విధంగా స్టోర్ చేసుకొని చక్కగా మనకి కొత్తిమీర ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలాగే నేను అల్లం పేస్ట్ ఏ విధంగా చేసుకుంటాను అన్నది కూడా చూపిస్తున్నాను. ఫస్ట్గా అల్లాన్ని అయితే ఇలాగా వేడి జిడ్డలు జిడ్డలుగా ఉంటాయి కదండి, వాటిని సపరేట్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. అలాగే ఏంటంటే ఇవాళ ఆదివారం కదా, చికెన్ అయితే తెప్పించుకున్నానండి. చికెన్ అయితే నేను ఎప్పుడు ఇలాగే తెప్పించుకుంటాను, లైవ్ తెప్పించుకుంటాను. ఇలా తెప్పించుకుంటాం వల్ల ఏంటంటే కేజీ వచ్చేటప్పటికి నాకు 40 రూపాయలు మిగులుతుంది అనమాట. లైవ్ వచ్చేటప్పటికి 160 రూపాయలు ఉంది మాకు ఇక్కడ కాస్ట్. ఇంకా ఇలా లైవ్ తెచ్చేసుకొని నేను ఇంట్లోనే పీసులు కట్ చేసుకుంటాను. అదే లైవ్ కాకుండా నార్మల్ కేజీ చికెన్ వచ్చేటప్పటికి 200 రూపాయలు ఉన్నాయండి. 200 రూపాయలు కదా. నేను తీసుకున్న కోడి వచ్చేటప్పటికి 2 కేజీలు నర ఉంది. అంటే నర వచ్చేటప్పటికేమో సగం వచ్చేటప్పటికి బాగు చేసినప్పుడు పోతుంది కాబట్టి నాకు మొత్తం 2 కేజీలు వచ్చింది. 2 కేజీల మీద నేను 80 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాను. అందుకోసం అనేసి 80 రూపాయలు మిగులుతాయి కదా అండి. ఇంకా అందుకోసం అనేసి ఈ విధంగా అయితే నేను చికెన్ తెప్పించేసుకుని పీసెస్ అయితే నాకు కావాల్సిన విధంగా నాకు కావాల్సినట్టుగా నచ్చినట్టుగా ఇలా కట్ చేసుకుంటాను. ఫస్ట్ ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇలా కట్ చేయటం పోను పోను వచ్చేస్తుంది అనమాట. నాకు ఫస్ట్లో కట్ చేయడం అసలు వచ్చేది కాదు. ఎందుకు వచ్చిందిలే 40 రూపాయల కోసం 30 రూపాయల కోసం ఇలాగ ఇంట్లో అవస్థపడే కన్నా అని అనుకునేదాన్ని. కానీ ఇంకా రాను రాను ఇలా కట్ చేయడం అనేది నాకు సులువుగానే అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు కూడా ఇలాగ లైవ్ అయితే తెప్పించేసుకుంటాను. 80 రూపాయలు 90 రూపాయలు అంటే మాటలేం కాదు కదండి. ఒక పూట సరుకులు ఏయో ఒకటి వచ్చేస్తాయి, కూరగాయలైనా లేదంటారా ఏయైనా ఇంట్లో కావాల్సిన వాటికి వస్తాయి కదా. ఇంకా అందుకోసం అనేసి నేను ఈ విధంగా తెచ్చుకుంటాను. అలాగే దీనివల్ల ఇంకోటి మనకి బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే కనుక మనకు కావాల్సినట్టుగా మనకు కావాల్సిన విధంగా చక్క పీసెస్ అన్నవి కట్ చేసుకోవచ్చండి. జాయింట్స్ కానివ్వండి, లేదంటారా మనకి బోన్లెస్ చికెన్ కావాలి అంటే మనం వేరే కాస్ట్ అయితే పెట్టి అక్కడ కట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అదే మనం ఇలా లైవ్ తెచ్చేసుకుంటే కనుక బోన్లెస్ కూడా మనమే మన చేతులతో మనమే చేసుకోవచ్చు. అలాగే బ్రెస్ట్ పీస్ తోటి మనం ఫ్రైలు అవి చేస్తూ ఉంటాం కదా, అవి కూడా మనం ఇంట్లోనే చక్కగా మన చేత మనం కట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇలాగ కోడి మేడ ఉంటుంది కదండి, ఈ మేడ అయితే తీసేయాలి. ఎందుకంటే కోడిలకి ఇండిషన్లు అవి చేస్తూ ఉంటారు కదా, ఇండిషన్ చేసిన డిసీజ్ అంతా మనకి అదేంటి కోడి తలలో అయితే ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి మెడ పార్ట్ అంతా తీసేస్తాను. అసలు ఎప్పుడు కూడా కర్రీస్లో వేయను అనమాట. ఇంకా అలా కట్ చేసేసుకుంటాను. ఇలా ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలాగా బాక్స్లో అయితే వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకుని చక్కగా కర్రీ కావాలంటే కర్రీ, ఫ్రై కావాలంటే ఫ్రై అయితే చేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నైనా మనం వారం నుంచి 2 వారాల దాకా ఉంచుకోవచ్చండి. మనకి చికెన్ అన్నది పాడేం అవ్వదు. కాకపోతే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాగా గడ్డ కట్టించుకోవాలి. అలాగే ఇలా జాయింట్లని తీసుకున్నాను కదండి, ఈ జాయింట్లకి అయితే ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా ఘాట్లు పెట్టేసుకున్నట్టయితే మనకి మసాలా అది పెట్టినా కూడా బాగా వెళ్తుంది అనమాట. ఇలా జాయింట్లోకి ఘాట్లు పెట్టేశాక ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం చికెన్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుంటే చికెన్ అన్నది చక్కగా జ్యూసీ జ్యూసీగా ట్రెండర్గా బాగుంటుంది అనమాట. అలాగే ఒకసారి స్ప్రే చేసుకుని ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ కదా కొంచెం ఎంత కొంత బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అదే నేను ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ వేసి తుడిచేసుకుంటే ఒక్కసారి కూడా అసలు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే అల్లం ఉంది కదండి, అల్లం పైన స్కిన్ అనేది తీకండి. స్కిన్ తీయటం వల్ల ఏంటంటే అల్లంలో ఉన్న కొన్ని పోషకాలు అనేవి పోతాయి అనమాట. మనకి అల్లంలో ఎప్పుడు కూడా ఇలా స్కిన్ తీయకుండా ఇలా శుభ్రంగా వాటర్లో నానబెట్టేసి ఇలాగ మనం రుద్దుతూ కడిగామంటే దానిపైన ఉన్న మట్టి అంతా పోతుందనమాట. ఎప్పుడైనా కానీ కొంచెం కొంచెం గ్రైండ్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనం పొట్టు తీసేయచ్చు, ఎందుకంటే ఆ చిన్న ముక్కను నానబెట్టి అంత టైం వేస్ట్ కాబట్టి. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా కానివ్వండి ఇలాగా మనం నానబెట్టేసుకుని చక్కగా మట్టంతా పోయేలాగా చేత్తో రుద్దుతూ కడుగేసుకుని ఒక 2-3 సార్లు కడిగామనుకోండి, దీనికి ఉన్న మట్టి అంతా పోతుంది. దానివల్ల ఏంటంటే ఆ తొక్కుతో పాటు మనం గ్రైండ్ చేసుకున్న ఏం ఇబ్బంది ఉండదన్నమాట. కానీ మనకి అల్లంలో ఎన్ని పోషకాలు ఉంటాయంటే దానికంటే ఎక్కువగా ఆ స్కిన్కి అయితే ఎక్కువ పోషకాలు ఉంటాయన్నమాట. ఇలా శుభ్రం చేసుకున్న అల్లం ఉంది కదండి, దీన్ని ఇలా సన్న సన్నగా రౌండ్ రౌండ్గా అయితే కట్ చేసేసుకుంటున్నాను. చాలామందికి కూడా అల్లం పేస్ట్ అన్నది బయట నుంచి కొనుక్కుంటాము అలాగా చేస్తూ ఉంటారు బ్యాచిలర్స్. అలా కాకుండా మీరు ఒకేసారి గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు 3 వారాల నుంచి 4 వారాల దాకా, అంటే ఒక నెల పాటు మనకి నిలవ ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే అల్లం పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు అల్లం ఎంత వేసుకోవాలి, అలాగే వెల్లుల్లిపాయలు ఎంత వేసుకోవాలి అన్నది తెలియదండి. అందుకోసం అనేసి నేను ఇప్పుడు కొలతతో చూపిస్తున్నాను. డెఫినెట్గా ఈ విధంగా ఒకసారి కొలత వేసుకుని మీరు చూసినట్టయితే మీకు పర్ఫెక్ట్గా అల్లం పేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలాగ ఒక కప్పుతో కొలుచుకున్నట్టయితే మీకు కరెక్ట్గా తెలుస్తుందండి. చూసారుగా అల్లం అయితే ఈ కప్పు నేనే తీసుకున్నా, అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఇలా సమాంతర కొలతలో తీసుకున్నట్టయితే మనకి అల్లం పేస్ట్ అనేది మంచిగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎవరైనా కొత్తగా తెలియకుండా గ్రైండ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా మీరు గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు 2 వారాల నుంచి 4 వారాల దాకా నిలవ ఉంటుందన్నమాట. చాలామంది ఇందులో పసుపు వేయటం, ఉప్పు వేయటం అలాంటివి చేస్తారు. అలా చేసినప్పుడు ఏంటంటే మనకి త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుందన్నమాట. అలాగే బ్యాచులర్స్ ఎవరైనా వెళ్తున్నప్పుడు కూడా ఈ విధంగా తల్లులు గ్రైండ్ చేసి ఇచ్చినట్టయితే వాళ్ళు వంటలన్నీ బాగా చేసుకోగలుగుతారు. బయట అయితే బయట అల్లం పేస్ట్ మంచిది కాదు కదండి, ఇంకా అందుకోసం అనేసి ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ ఉంది కదండి, ఆ చికెన్లో వాటర్ అంతా పోయేలాగా పిండుతూ నేను చికెన్ని తీసేసుకున్న వేరే గిన్నెలోకి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకున్నానండి. అలాగే చిటికెడంత పసుపు, రుచికి సరిపడగా సాల్ట్. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కాబట్టి ఉప్పు అనేది తక్కువగానే పట్టిద్ది. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. ఇది వచ్చేటప్పటికి చికెన్ మసాలా. చికెన్ మసాలా వచ్చేటప్పటికి ఒక 2 చిటికెళ్ళు చికెన్ మసాలా వేసాను అనమాట. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసి మొత్తం అంతా ఈ విధంగా మొత్తం మనం ఈ మసాలా అంతా చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలపాలండి. మనం ఎడ్జెస్ ఘాటులు పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్కి, ఆ ఘాటుల్లో కూడా ఈ మసాలా అంతా వెళ్ళేలాగా మనం చేత్తో ఒత్తుతూ ఆ ఘాటుల్లో కూడా మసాలా అన్నది పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేశాక మనం కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేసాక కూడా ఒకసారి చికెన్ అంతా కలిపేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే మనకి జ్యూసీ జ్యూసీగా మనకి చికెన్ పీస్ అనేది చక్కగా మ్యాగ్నేట్ అవుతుంది అనమాట.
చాలామంది వేడి నూనె వేసి అయితే చేస్తారు. వేడి నూనె కంటే కూడా పచ్చి నూనె కూడా వేసి చేయండి, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. కావాలంటే మీకు ఇదే స్టేజ్లో కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు. నేను కార్న్ఫ్లవర్ వేయకూడదు అనుకుంటున్నాను కాబట్టి శనగపిండి వేసి మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మరలా మూత పెట్టి ఇంకో హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ అవనిద్దాం. ఇప్పుడైతే నేను gonguraPappu వండుదాం అనేసి నేను ఇంకా కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. మ్యాక్సిమం నేను ఏ వంటకు సంబంధించేటప్పటికి నాకు చేతులతో అయితేనే కొలత తెలుస్తుంది అనమాట. అందుకోసం అనేసి ప్రతిదానికి నేను చెయ్యే వాడతాను ఎక్కువగా. ఇంక ఇప్పుడు ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని వచ్చేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ కందిపప్పు ఉడికేలోపుగా నేనైతే రైస్ కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కుక్కర్ కూడా పెట్టేసుకుంటున్నా, రైస్ కుక్కర్. పప్పు కూడా పొంగొచ్చేసింది, 2-3 సార్లు పొంగిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకో పక్క స్టవ్ వెలిగించుకుని మూకిడి పెట్టి మూకిడిలో అయితే డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇది వచ్చేటప్పటికి chickenfry కోసం అనేసి ఆయిల్ అనమాట. ఆయిల్ బాగా కాగాక ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నిటిని వేసేసుకోవాలి. ఇలాగా ఈ చికెన్ అనేది చాలా లో ఫ్లేమ్లో అయితే మనం వేపుకోవాలండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలి. ఇంకొంచెం చూసారుగా, ఇప్పుడైతే మనం బాగా వేగిన ఈ చికెన్ని ఉల్టా చేసేసుకుందాం ఒకసారి. ఈ చికెన్ ఉల్టా చేసుకున్నాక ఇది వేగేలోపుగా ఏంటంటే పప్పు అన్నది ఉడికిపోయిందండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న గోంగూరని కూడా ఈ పప్పులోకి అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలిపేసుకుందాం ఈ పప్పు గోంగూరని. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూసారుగా గోంగూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఒక 5 నుంచి 7 పచ్చిమిరపకాయ చీరికలు అయితే వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాం. మనం ఇందులో కారం వేయమండి, ఓన్లీ పచ్చిమిరపకాయ ఘాటు కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము.
ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము, మగ్గుద్ది. ఈ లోపుగా ఏంటంటే chickenfry కోసం అనేసి ఈ వెల్లుల్లిపాయలని తొక్క తీసేసి ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ఈ వెల్లుల్లిపాయలని ఒక 5 పాయల నుంచి 7 పాయల దాకా మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి వెల్లుల్లిపాయలు అనేవి వేసుకోవాలి. నేను తీసుకున్న చికెన్ వచ్చేటప్పటికి హాఫ్ కేజీ ఉందనమాట. అందుకోసం అనేసి ఒక 5 వెల్లుల్లిపాయలు నేను ఇలా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా తీసుకున్నానండి. ఈ మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా మనం క్యూబ్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఇందులోనే క్యాప్సికము, క్యారెట్, అలాగే ఏమైనా కొన్ని రకాల వెజిటబుల్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా క్యాప్సికమ్ అయ్యి మా ఊర్లో దొరకడం అనేది చాలా కష్టం. ఇంకా అందుకోసం అనేసి నేను ఆనియన్స్ని ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే నేను ఒక 3 పచ్చిమిర్చిని అయితే ఇలా సన్నగా రౌండ్గా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. మీకు ఎందుకు క్లియర్గా చూపిస్తున్నానంటే నేను ఇందులో ఏమేమి వేస్తున్నాను, ఎలా వేస్తున్నాను అని చూపించాలి అన్నందుకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడు కొత్తిమీర అయితే ఒక 2 రెమ్మల కొత్తిమీర తీసుకుని ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్రైలోకి వచ్చేటప్పటికి కొద్దిగా సెజ్వాన్ సాస్, కొద్దిగా వచ్చేటప్పటికి కెచప్ అండి. కెచప్ చూస్తున్నారుగా, ఈ కెచప్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చికెన్ పీసెస్ కూడా బాగా వేగినాయి కదండి. ఇప్పుడు వీటిని అయితే నేను ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పొయ్యి మీద ఇంకో మూకిడైతే పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మనం ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలన్నమాట. ఇగోండి వెల్లుల్లిపాయి వేసి వేగాక ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మనకి ఆనియన్ అన్నది పెద్దగా మగ్గాల్సిన అవసరం లేదండి. అందుకోసం అనేసి వెంటనే నేను ఒక స్పూన్ సెజ్వాన్ సాస్ వేసుకుంటున్నా. అలాగే ఒక 4-5 స్పూన్లు టమాటా కెచప్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో కొద్దిగా వెనిగరు, అలాగే సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, అది హెల్త్కి అంత మంచిది కాదని. ఇందులో కొద్దిగా వాటర్ వేసి అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇందులో సాల్ట్ గట్రా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ కెచప్ వాటిల్లోనే కొద్దిగా ఉప్పు అన్నది ఉంటుంది. ఇది కొంచెం మగ్గాక మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న మన చికెన్ పీసెస్ అన్నిటిని కూడా చక్కగా వేసుకుని మొత్తం అంతా ఈ సాస్ అంతా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఈ chickenfry వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. మీరు బయట తినే ఉంటారు కదా లాలీపాప్స్ అనేసి, వాటికి మళ్ళీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరైతే డెఫినెట్గా ఒక్కసారి ఇలా ఫ్రై అన్నది ట్రై చేయండి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఇది ఎవర్ గ్రీన్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవైతే ఫస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇది వేగేటప్పుడే మా ఇంట్లో వాళ్ళు ఇంకా ఆగడు అనమాట. మా పాప అయితే ఇచ్చే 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 అంటానే ఉంది. ఇంకా అందుకని ఇంకా స్టవ్ ఆపకుండానే ఇంకా తనకైతే ఇచ్చేస్తున్నాను. చూసారుగా, tasty tasty chickenfry ready అయిపోయింది.
ఇంక ఈ ఫ్రై అడవిలో ఉండేటప్పుడు కొంచెం పప్పు అనేది అడుగు పట్టింది అనమాట. ఇంకా ఆ పప్పు పై పైదంతా తీసేసి ఇలా గరిటతోటి మెదిపేసుకుంటున్నానండి. మనకి ఎప్పుడైనా పప్పు అది మాడినప్పుడు ఏంటంటే వెంటనే మనం వేరే గిన్నెలోకి సపరేట్ చేసేస్తే ఆ మాడు స్మెల్ అనేది పప్పుకు రాకుండా ఉంటుంది. ఇంకా తాలింపు కోసం అనేసి నేను ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, పొట్టుమినపప్పు, జీలకర్ర వేసుకుని ఒక 2 నిమిషాలు వేగాక కొద్దిగా ఇంగువ, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం పప్పులోకి తిరగమూత వేసేసుకుంటామే. పోపు అన్నది ఈ విధంగా పెడితే చాలా బాగుంటుంది. ఇంగువ వేయటం వల్ల మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ అంటూ ఒక్కసారి అలవాటు అయిపోయింది అంటే ఇంకా అసలు మరలా ఎప్పుడు ఇంగువ లేకుండా పోపు పెట్టామంటే అసలు తిన్నట్టే ఉండదన్నమాట. gonguraPappu రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా మీరు ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని మరలా మూకిడి పెట్టుకుని మూకిడి వేడెక్కాక మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న chickenfry చేసిన ఆయిల్ ఉందిగా, ఆ ఆయిల్ అయితే వేసుకుని ఒక్క 2 ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో చక్కగా ఈ ఆనియన్స్ని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నది వేసుకుని చక్క పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్, అలాగే కొద్దిగా కారము అయితే వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక ఆగిరి పెట్టిన పచ్చి రొయ్యలను అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కలిపేసి బాగా వేగాక మనం ఇందులో గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, ఈ పొడిని అయితే వేసుకోవాలి. చాలామంది పచ్చి కొబ్బరి వేస్తారు, అలాగే ఎండు కొబ్బరి వేస్తారు. నేను వచ్చేటప్పటికి పచ్చి కొబ్బరి వేసి అయితే అలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా వేగింది కదండి, ఇందులో కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే మనకి రొయ్యల వేపుడు అన్నది రెడీ అయిపోయింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ రొయ్యల వేపుడు నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పటిదాకా బాయ్.